ఇస్లామిక్ దేశాలకు నాయకుడెవరు? ఇది చూడటానికి చాలా సింపుల్ ప్రశ్నే అయినా సమాధానం మాత్రం చాలా కష్టం. ఈ విషయంలో టర్కీ, సౌదీ అరేబియా మధ్య చాలా పెద్ద యుద్ధమే నడుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం టంగ్ స్లిప్ అయ్యారు. ఇస్లామిక్ దేశాలకు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగనే రాజు అంటూ సంచలన ప్రకటన చేశారు. ఇది సౌదీ యువరాజు ఆగ్రహానికి కారణమైంది. ఈ పరిణామాలు ఎక్కడ ఇస్లామిక్ దేశాల మధ్య ఆధిపత్య పోరును ముదిరేలా చేస్తాయో అన్న ఆందోళన ప్రస్తుతం నెలకొంది. ఇంతకు టర్కీ, సౌదీ మధ్య జరుగుతున్న ఆధిపత్య యుద్ధానికి కారణమేంటి? ఈ ఆధిపత్య పోరు పశ్చిమాసియాను ఎలా ప్రభావితం చేయబోతుంది? ఇస్లామిక్ దేశాల ఆధిపత్య పోరు ఇజ్రాయెల్కు వరంగా ఎలా మారనుంది? What the story?
Islamic దేశాల మధ్య మళ్లీ ఆధిపత్యం కోసం రచ్చ. టర్కీ, సౌదీ ఉద్రిక్తతల్లో పెట్రోలు పోసిన మలేషియా. ఇస్లామిక్ దేశాలకు అసలైన నాయకుడు ఎవరు? 2023 అక్టోబరు 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడులు, ఆ తర్వాత గాజాపై ఇజ్రాయెల్ యుద్ధంతో ప్రపంచంలో కల్లోలం మొదలైంది. అందుకు కారణం ఇస్లామిక్ దేశాలన్నీ ఏకమై ఇజ్రాయెల్పై దండెత్తుతాయని, అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ముంచుకురావడం ఖాయమన్న ఆందోళనలే. కానీ రియాలిటీలో అలా ఏం జరగలేదు. ఎందుకంటే ఇస్లామిక్ దేశాలు ఒకతాటిపైకి వచ్చే సీన్ లేదు. అందుకు కారణం ఆ దేశాల మధ్య చాలా కాలంగా జరుగుతోన్న ఆధిపత్య పోరు. అవును, ప్రపంచంలో ఉన్న ఇస్లామిక్ దేశాలన్నీ ఒకే మాటపై ఏనాడూ లేవు, ఉండే అవకాశం కూడా లేదు. అందుకు కారణం ఆ దేశాలకు నాయకుడిగా ఎవరు ఉండాలన్న ప్రశ్నకు సమాధానం దొరకకపోవడమే. అణ్వస్త్రాలున్నాయన్న ఒకే ఒక్క కారణంతో ఇస్లామిక్ దేశాలకు బాస్ అవ్వాలని పాకిస్తాన్ విశ్వ ప్రయత్నాలు చేసినా చివరకు ఆర్థిక సంక్షోభం ఆ దేశాన్ని అందరికంటే వెనక్కి లాగేసింది. ఇస్లామిక్ దేశాలకు నాయకుడవ్వాలన్న ఆశలను పాకిస్తాన్ వదిలేసింది. కానీ టర్కీ, సౌదీ అరేబియా మాత్రం ఇస్లామిక్ దేశాలకు నాయకుణ్ణి తానంటే తానేనని ఆధిపత్య పోరుకు తెరలేపే. ఈ పోరులో లీడరెవరో నేటికి తేలలేదు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం ఆ రెండు దేశాల మధ్య చిచ్చును మరింత ముదిరేలా చేశారు. ఇటీవల జకార్తాలో జరిగిన ఓ కార్యక్రమంలో మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం పాల్గొన్నారు. ఆ సందర్భంగా మలేషియాకు కష్టకాలంలో అండగా నిలిచిన టర్కీపై ప్రశంసలు కురిపించారు. తాము కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ తమను ఒంటరిగా వదిలేస్తే ఎర్డోగన్ ఒక్కరే సహాయం చేశారని, ఆయన చేసిన మేలును మర్చిపోలేనని ప్రకటించారు. ఇక్కడి వరకు అంతా ఓకే, కానీ అప్పుడే మరో ప్రకటన చేశారాయన. ఇస్లామిక్ దేశాల నాయకుడు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగనే అన్నది ఆ ప్రకటన సారాంశం. ఈ ప్రకటన Saudi Arabia crown prince Mohammed bin సల్మాన్కు నచ్చలేదు. ఎందుకంటే ఇస్లామిక్ దేశాలకు అసలైన నాయకుణ్ణి తానేనన్నది సౌదీ క్రౌన్ ప్రిన్స్ లెక్క.
గతంలో ఇదే ప్రకటన పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చేశారు. ఎర్డోగన్ను ఆధునిక ఖలీఫాగా అభివర్ణించారు. ఆ తర్వాత సౌదీ పాక్కి సహాయం చేయడం నిలిపేసింది. నెలల తర్వాత కానీ పాక్ను సౌదీ ప్రిన్స్ క్షమించలేదు. ఇది తెలిసి కూడా మలేషియా ప్రధాని టర్కీ అధ్యక్షుణ్ణి ఇస్లామిక్ దేశాల నాయకుడిగా పిలిచి కొత్త రచ్చ రేపారు. టర్కీ, సౌదీ మధ్య చాలా కాలంగా సంబంధాలు సరిగా లేవు. 2018లో జర్నలిస్ట్ జమాల్ ఖషోగి హత్య తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు క్షీణించడం మొదలుపెట్టాయి. ఇస్తాంబుల్లోని సౌదీ రాయబార కార్యాలయంలో సౌదీ రాజరికాన్ని విమర్శించే జర్నలిస్ట్ జమాల్ ఖషోగిపై సౌదీ ఏజెంట్ల బృందం దాడి చేసి చంపేసింది. ఖషోగి హత్యకు సౌదీ అధినాయకత్వానికి సంబంధం ఉందని టర్కీ అధినేత ఎర్డోగన్ ప్రకటించారు. ఖషోగి హత్య కేసులో దోషులకు శిక్షలు మార్చడంపై కూడా టర్కీ ఆగ్రహంగా ఉంది. ఈ కేసులో 5గురికి విధించిన మరణశిక్షను సౌదీ అరేబియా కోర్టు 7 నుంచి 20 సంవత్సరాల జైలు శిక్షగా మార్చింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన టర్కీ నిందితులపై తిరిగి విచారణ ప్రారంభించింది. నిందితులలో టర్కీకి చెందిన వారెవరూ లేకపోవడంతో ఈ కేసు ముందుకు కదల్లేదు. కొన్ని మధ్యప్రాచ్య దేశాలు ఇజ్రాయెల్తో సంబంధాలు పెట్టుకోవడంపై కూడా టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ అసంతృప్తిగా ఉన్నారు. యుఏఈ, బహ్రెయిన్ ఇజ్రాయెల్తో దౌత్య సంబంధాలు నెరపుతున్నాయి. అమెరికాలో ట్రంప్ ఎంట్రీతో సౌదీ అరేబియా కూడా త్వరలో అలాంటి ప్రకటన చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. నిజానికి టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగన్ ఆ దేశాన్ని పాలించిన నాయకుల్లో శక్తివంతమైన రెండో వ్యక్తిగా నిలిచారు. అంతకుముందు అటాటర్క్గా ప్రసిద్ధిగాంచిన టర్కీ వ్యవస్థాపకుడుగా ముస్తఫా కెమాల్ పాషా ఇప్పటి వరకు ఆ దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుడిగా పేరుంది. ప్రస్తుతం సౌదీ అరేబియా, టర్కీ రెండు ప్రపంచ ఇస్లామిక్ దేశాలకు నాయకత్వం వహించాలని గట్టిగానే కోరుకుంటున్నాయి. ఏదో ఒక సమస్యపై సౌదీ అరేబియా స్పందించినప్పుడల్లా టర్కీ దానిని తక్కువ చేసి చూపించడానికి ప్రయత్నిస్తోంది అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మక్కా తమ దేశంలోనే ఉందని, ప్రవక్త ఇక్కడే జన్మించారని, అందువల్ల ఇస్లామిక్ దేశాలకు తానే నాయకత్వం వహించాలని సౌదీ భావిస్తోంది. అయితే సౌదీ అరేబియా కంటే తానే శక్తివంతమైన దేశాన్ని కాబట్టి ముస్లిం రాజ్యాలకు తానే నిజమైన నేతనని టర్కీ భావిస్తోంది. ఒక సౌదీ విషయంలోనే కాకుండా ఏ ముస్లిం దేశం ఇజ్రాయెల్తో సంబంధాలకు ప్రయత్నించినా టర్కీ దానిని వ్యతిరేకిస్తోంది. ఇలాంటి సమయంలో టర్కీ అధ్యక్షుణ్ణి ఇస్లామిక్ దేశాల నాయకుడిగా మలేషియా ప్రధాని ప్రకటించడం పనికట్టుకుని వివాదం రేపడమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇస్లామిక్ దేశాలకు అసలైన నాయకుడు ఎవరు అన్నది కాస్త పక్కన పెడితే ముస్లిం దేశాల మధ్య ఆధిపత్య పోరు ఇజ్రాయెల్కు తన శత్రువుల్ని అంతం చేసేందుకు కలిసొస్తోంది. గాజా, లెబనాన్, ఇరాన్లో ఈ రేంజ్లో ఇజ్రాయెల్ దాడులు చేయగలిగింది అంటే అందుకు కారణం ఇస్లామిక్ దేశాల మధ్య ఉన్న ఆధిపత్య పోరే. అదే ఆ దేశాలన్నీ ఒకే మాటపై ఉండి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. ఇప్పుడు కూడా సౌదీ అరేబియాతో ఇజ్రాయెల్కు స్నేహం కుదిరితే పరిస్థితులు మరింత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇరాన్ను పూర్తిగా నాశనం చేయడానికి ఆ స్నేహం తోడ్పడుతుంది. టెహ్రాన్ లెక్క తేల్చేస్తే హమాస్, హిజ్బుల్లా వంటి ఉగ్రవాద ముఠాల కథ ముగిసిపోతుంది. అందుకే చాలా కాలంగా సౌదీతో స్నేహానికి నెతన్యాహు ఎదురుచూస్తున్నారు. ఆ బాధ్యతను ట్రంప్ చేతిలో పెట్టారు. త్వరలో ఇజ్రాయెల్, సౌదీ అరేబియా మధ్య శాంతియుత వాతావరణం నెలకొనడం ఖాయమనే చర్చ కూడా జరుగుతోంది. అదే జరిగితే పశ్చిమాసియాలో పరిస్థితుల్లో చాలా మార్పు చూస్తాం. ఏది ఏమైనా ఇస్లామిక్ దేశాల ఆధిపత్య పోరు టెల్ అవీవ్ నెత్తిన పాలు పోయడం ఖాయం.